Saralakka vlogs చూస్తున్న అందరికీ నమస్కారము. అభయాంజనేయ స్వామి దేవాలయ పూజారి అయినటువంటి శ్రీనివాసాచార్యుల వారి ఆధ్వర్యంలో vanbhojanam సత్యనారాయణ స్వామి వ్రతం సామూహికంగా కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని జరిగింది. నా ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. మన ఛానల్ మూడు వేల సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకుని ముందుకు వెళ్తుంది. నా ఛానల్ అనలిస్ట్లోకి వెళ్తే నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. టెన్ పర్సెంట్ వాళ్ళు చూస్తేనే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి త్రీ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్నారంటే మీ అందరి సపోర్ట్ వల్లనే కదా. నా ఛానల్ చూస్తున్నవారు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నేను చాలా సంతోషపడతాను. ఇక విషయానికి వస్తే కార్తీక మాసం అంటే మన హిందువులకు అత్యంత పవిత్రమైన మాసం. పురాణ కథనం ప్రకారం కార్తీక మాసంలో ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఉసిరి చెట్టు నీడలో భోజనం చేయడం వలన పుణ్యఫలం లభిస్తుందని, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని నమ్ముతాము. ఆయుర్వేదం ప్రకారం ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలి శరీర ఆరోగ్యానికి చాలా మంచిది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం అనేది అత్యంత అరుదైన అనంతమైన పుణ్యఫలాలనిచ్చే అద్భుతమైన పూజా విధానం. కార్తీక మాసం అంటేనే సాక్షాత్తు విష్ణువు మరియు శివుడికి అత్యంత ప్రీతికరమైనది. శ్రీ మహావిష్ణువు అంటేనే సత్యనారాయణ స్వామి కదా. ఈ మాసంలో చేసే చిన్న పూజ కూడా ఇతర మాసాలలో చేసే పెద్ద యజ్ఞాల కంటే ఎక్కువ ఫలాన్ని ఇస్తుంది. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టు నీడ భూమిపై కాశీక్షేత్రంతో సమానమని చెబుతారు. కాశీలో ఏ కార్యాలు చేసినా ఎంత పుణ్యం లభిస్తుందో కార్తీకంలో ఉసిరి చెట్టు కింద ఏ పూజ చేసినా అంతే పుణ్యం లభిస్తుంది. ఉసిరి చెట్టు కింద దీపారాధన, భోజనం వంటివి చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుందని ధర్మగ్రంథాలు చెబుతున్నాయి. సత్యనారాయణ స్వామి వ్రతము సకల శుభాలను, కోరికలను నెరవేర్చే వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన దారిద్ర్యం తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు లభిస్తాయి. చాలా పవిత్రమైన కార్తీక మాసంలో సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉండే ఉసిరి చెట్టు కింద సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వలన లభించే పుణ్యఫలాన్ని మాటల్లో వర్ణించలేం. ఈ వ్రతం చేయడం ద్వారా అనంతమైన పుణ్యం లభిస్తుంది. పూర్వజన్మల పాపాలు, గ్రహదోషాలు, నవగ్రహ దోషాలు నివారించబడతాయి. కార్తీక మాసంలో ఉసిరివనంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన వారికి, చూస్తున్న మనందరికీ సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, శాశ్వత సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇలాంటి సామూహికంగా చేసుకునే దైవ కార్యక్రమాలకు చాలామంది సహకరిస్తేనే జరుగుతుంది. మరి మీరేమంటారు? సత్యనారాయణ స్వామి అంటే సత్యమే రూపంగా ఆశ్రయంగా కలవాడు అని అర్థం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు సత్యధర్మాన్ని ఆచరించే బుద్ధిని, సుఖ సంతోషాలను పొందుతామని నమ్ముతాం. ఈ వ్రతం యొక్క ప్రాధాన్యతను స్కంద పురాణంలోని రేవాఖండంలో నారద మహాముని మరియు శ్రీ మహావిష్ణువు సంవాదం రూపంలో వివరిస్తారు. సంతానం లేని వారికి సంతానం, పేదవారికి ధనం, విద్యార్థులకు విద్య, వ్యాపారులకు లాభాలు, ఇలా అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు నశించి కీర్తి, సంపద, ఆరోగ్యం లభిస్తాయి. సత్యనారాయణ స్వామి వ్రతం ఇతర వ్రతాల మాదిరిగా కఠిన నియమాలు లేకుండా ఎవరైనా సులభంగా ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఏ మాసంలో ఏ రోజున చేసినా సత్యనారాయణ స్వామి కృప కలుగుతుంది. అయితే పౌర్ణమి, ఏకాదశి, సంక్రాంతి రోజుల్లో చేయడం మరింత శుభకరం. ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ముఖ్యంగా ఐదు కథలు చదువుతాము. వ్రతం రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి ఉపవాసం ఉండాలి. శుభ్రమైన చోట పీట లేదా ఏర్పాటు చేసుకుని దానిపై బియ్యం పిండితో ముగ్గులు వేసి కొత్త వస్త్రాన్ని పరచాలి. ఆ వస్త్రంపై బియ్యం పోసి రాగి లేదా వెండి పాత్రలో నీళ్లు పోసి మామిడాకులు, కొబ్బరికాయ, పసుపు కుంకుమలతో అలంకరించిన కలశం పెట్టి స్వామిని అందులో ఆవాహన చేయాలి. కలశం ముందు సత్యనారాయణ స్వామి పటం లేదా విగ్రహం పెట్టి స్వామికి తులసి దళాలతో, పసుపు, కుంకుమ, గంధం, పూలమాలలతో షోడశోపచార పూజలు చేస్తాము. పూజ అనంతరం వ్రత మహత్యాన్ని వివరించే ఐదు కథలు చదువుతాము లేదా వింటాము. గోధుమ రవ్వ, పాలు, పంచదార, నెయ్యి, అరటిపళ్ళు కలిపి చేసిన సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని స్వామికి నివేదిస్తాము. ఈ ప్రసాదాన్ని వ్రతం పూర్తయిన తర్వాత భక్తితో స్వీకరిస్తాము. హారతి ఇచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి సత్యనారాయణ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించడంతో వ్రతం పూర్తవుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతంలో ప్రసాదానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. గోధుమ రవ్వ, పాలు, చక్కెర, నెయ్యి, అరటిపళ్ళతో చేసిన ఈ ప్రసాదాన్ని సత్యధర్మం యొక్క ప్రతీకగా భావిస్తాము. ఈ ప్రసాదం లేకుండా వ్రతం పూర్తి కాదు. ఈ వ్రతం కేవలం పూజ మాత్రమే కాదు, జీవితంలో సత్యధర్మాన్ని పాటించాలనే సందేశాన్ని కూడా ఇస్తుంది. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతంలో ఉండే ఐదు కథలు కేవలం చరిత్రలు మాత్రమే కావు, అవి సత్యధర్మం యొక్క గొప్పతనాన్ని మరియు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకతను మరియు ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయకూడదనే సందేశాన్ని స్పష్టంగా తెలియజేస్తాయి. మొదటి కథలో నారదుడు లోక సంచారం చేస్తూ భూలోకంలో ప్రజలు పేదరికం, దుఃఖం మరియు బాధలతో ఉండడం చూసి విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి అంటే సత్యనారాయణ స్వామి దేవర్షి అయిన నారదుడికి భూలోకవాసులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి మరియు కష్టాల నుండి విముక్తి పొందడానికి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎలా ఆచరించాలో దాని మహిమ ఏమిటో వివరిస్తాడు. అలాగే రెండవ కథలో పేద బ్రాహ్మణుడు, కట్టెలమ్మేవాడు, కాశీ నుండి వచ్చిన వ్యక్తి.
విష్ణుమూర్తి చెప్పిన వ్రత విధానాన్ని తెలుసుకున్న పేద బ్రాహ్మణుడు ఆ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించి తన పేదరికాన్ని పోగొట్టుకుని సుఖ సంతోషాలతో జీవించడం ప్రారంభిస్తాడు. ఆ బ్రాహ్మణుడి వద్ద వచ్చిన కట్టలమ్మేవాడు కూడా ఈ వ్రతం గురించి తెలుసుకొని తాను కూడా ఆచరించి ధనవంతుడిగా మారి సంతోషంగా జీవిస్తాడు. సందేశం ఏమిటంటే పేదరికంలో ఉన్న శ్రద్ధతో వ్రతం ఆచరిస్తే సత్యదేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. మూడవ కథ ప్రకారం రాజు, వ్యాపారి మరియు ప్రమాణం తప్పిన ఫలితం. ఉల్కాముఖుడు అనే రాజు, సాధువు అనే వ్యాపారి, అతని భార్య లీలావతి, కుమార్తె కళావతి. రాజు ఉల్కాముఖుడు వ్రతం ఆచరించి సుఖాన్ని పొందడం చూసి వ్యాపారి సాధువు తను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తానని, సంతానం కలిగాక చేస్తానని మొక్కుకుంటాడు. అతనికి కుమార్తె కళావతి పుడుతుంది. కానీ వ్యాపారి వ్రతం చేయడం ఆలస్యం చేస్తాడు. కళావతి వివాహం తర్వాత తండ్రి మామగారు నౌకలో ప్రయాణిస్తున్నప్పుడు సత్యదేవుడి కోపం వలన వారికి ఆపదలు వచ్చి వారి సంపద పోయి జైలు పాలవుతారు. సందేశం ఏమిటంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, మొక్కులు తీర్చడంలో ఆలస్యం చేయకూడదు, సత్యదేవుడిని నిర్లక్ష్యం చేస్తే కష్టాలు తప్పవని మనం తెలుసుకున్నాము కదా. మరి నాలుగవ కథలో సత్యవ్రతం మహిమ మరియు నిర్లక్ష్యం. సాధువు వ్యాపారి కుటుంబం చంద్రకేతువు అనే రాజు. భర్త అల్లుడు జైలులో ఉన్న విషయం తెలుసుకున్న లీలావతి మరియు కళావతి దుఃఖంతో సత్యనారాయణ స్వామిని పూజించి వ్రతం చేస్తారు. వారి భక్తికి మెచ్చిన స్వామి దయతో వ్యాపారి అల్లుడు విడుదలవుతారు. వారు తిరిగి వస్తుండగా మార్గమధ్యలో చంద్రకేతు అనే రాజు ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేసి అవమానిస్తాడు. ఫలితంగా అతని కొడుకులు మరణిస్తారు. రాజు తప్పు తెలుసుకొని వ్రతం ఆచరించడంతో కొడుకులకు ప్రాణం పోసి అతడికి శుభం కలుగుతుంది. ఈ కథలోని సారాంశం ఏమిటంటే సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని లేదా పూజను ఎట్టి పరిస్థితుల్లోనూ అవమానించకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. ఐదవ కథ గురించి తెలుసుకుందామా? గొల్లవాళ్ళు తుంగధ్వజుడు అనే రాజు. గొల్లవాళ్ళు ఆకలితో ఉండగా స్వామి అనుగ్రహంతో వ్రతం ఆచరించి ప్రసాదం తిని సంతృప్తి చెంది సుఖంగా జీవిస్తారు. అదే సమయంలో తుంగధ్వజుడు అనే రాజు వారి గుడిసె వద్దకు వచ్చి వారితో కలిసి ప్రసాదం తినడానికి నిరాకరించి వ్రతాన్ని అగౌరవపరుస్తాడు. ఫలితంగా అతని సంపద, రాజ్యం, సంతానం అంతా నశించి దుఃఖంతో మునిగిపోతాడు. తప్పు తెలుసుకుని వ్రతం ఆచరించిన తర్వాతే అతనికి మళ్ళీ రాజ్యాన్ని, సంతోషాన్ని పొందుతాడు.
సందేశం ఏమిటంటే కుల ధన భేదం లేకుండా సత్యదేవుడి ప్రసాదాన్ని వ్రతాన్ని అందరితో కలిసి స్వీకరించాలి. భక్తి శ్రద్ధ ముఖ్యం కానీ డబ్బు హోదా ముఖ్యం కానే కాదని అర్థం. సత్యనారాయణ స్వామి ఐదు కథలలోని సారాంశం ఏమిటంటే నారదుడి కోరికపై భూలోక ప్రజల కష్టాలను తీర్చడానికి విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆవిష్కరించి దాని విధానాన్ని వివరిస్తాడు. రెండవ కథలో పేద బ్రాహ్మణుడు వ్రతం ఆచరించి ధనవంతుడవుతాడు. కట్టెలమ్మేవాడు కూడా ఆచరించి పేదరికం పోగొట్టుకుంటాడు. మూడవ కథలో సంతానం కలిగాక వ్రతం చేస్తానని మొక్కుకున్న వ్యాపారి ఆలస్యం చేస్తాడు. ఆలస్యంగా అతడు అల్లుడు కష్టాల పాలై సంపద కోల్పోయి జైలు పాలవుతారు. నాలుగవ కథలో భార్యాపిల్లలు వ్రతం చేసి స్వామిని ప్రార్థించడంతో వ్యాపారి విడుదలవుతాడు. మార్గమధ్యలో రాజు ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయడంతో కష్టాలు వస్తాయి. తర్వాత వ్రతం చేసిన తర్వాత శుభం పొందుతాడు. ఐదవ కథలో గొల్లవాళ్ళు భక్తితో వ్రతం చేసి సుఖంగా ఉంటారు. తుంగధ్వజుడు అనే రాజు కుల కులభేదం చూపి ప్రసాదాన్ని స్వీకరించకపోవడంతో కష్టాలు పాలై తర్వాత ఆ వ్రతం ఆచరించి తిరిగి సంపద పొందుతాడు. ఈ వ్రతం యొక్క సందేశం ఏమిటంటే ఈ వ్రతం కష్టాల నుంచి విముక్తినిస్తుంది. పేదరికంలో ఉన్న శ్రద్ధగా వ్రతం చేస్తే శుభం కలుగుతుంది. ఇచ్చిన మాట తప్పకూడదు, మొక్కులు ఆలస్యం చేయకూడదు, స్వామివారి ప్రసాదాన్ని వ్రతాన్ని అవమానించకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. భక్తికి వ్రతానికి హోదా ముఖ్యం కాదు, అందరితో కలిసి ప్రసాదం స్వీకరించాలి. సత్యనారాయణ స్వామి తీర్థప్రసాదాలకు ఎంత ప్రాముఖ్యత ఉందో మనం అందరము తెలుసుకున్నాము కదా. మరి ఉసిరివనంలో శ్రీనివాసాచార్యుల వారిచే మనం పూజా కార్యక్రమాన్ని పూర్తిగా చూసేద్దాము.
చాలా కోపడ్డదట. ఆ మాట విన్నటువంటి కళావతికి చాలా బాధ కలిగింది. అమ్మా నా తప్పేం తల్లి, ఒక స్వామి ఇట్లాగే సత్యనారాయణ వ్రతం చేస్తుంటే చూస్తున్నానమ్మా, ఇదిగోనమ్మా ప్రసాదం అని అప్పుడు జ్ఞాపకం వచ్చింది. అయ్యో నిజమేనమ్మా తల్లి, నీ తండ్రి గారు నువ్వు పుట్టినప్పుడు కానీ నీ యొక్క వివాహ సమయంలో కానీ వ్రతాలు చేయకపోవడమే ఆ భగవంతుడి శాపమేమో అని చెప్పి బాధపడ్డారు. ఆ వచ్చినటువంటి భిక్షాల్లో ధనమైతే ఎంతైతే ఉంటుందో ఆ ధనంతోనే భార్యా బిడ్డలు బ్రాహ్మణులు పిలుచుకొని ఇట్లాగా చక్కగా ఒకనాటి రోజున వ్రతం ఆచరించారట. ఎప్పుడైతే భార్య బిడ్డలు ఇట్లా వ్రతం చేశారో ఆ భగవంతుని కరుణ కలిగింది. కరుణ కలిగి ఏ రాజు అయితే వాళ్ళని బంధించాడో ఆ రాజుగారి కళ్ళలో కనపడి ఆ భగవంతుడు చెప్తున్నాడు, ఓ మహారాజా, మీరు బంధించినటువంటి వాళ్ళిద్దరు కూడా దొంగలు కాదు, వాళ్ళు నా భక్తులే, వాళ్ళను విడిచిపెట్టు, లేదా నువ్వు కష్టాల పాలవుతావు అని చెప్పి ఆ కళ్ళలో కనపడి చెప్పినాడు భగవంతుడు. ఎప్పుడైతే వాళ్ళు కనపడ్డారో ఇక ఆ మహారాజు ఉదయం లేచి ఆ యొక్క కారాగారంలో ఉన్నటువంటి మామ అల్లుడిని కూడా తీసుకొచ్చారు. అప్పటికే చాలా కాలం గడుస్తున్న గడ్డాల మీసాలతో చిరిగిన బట్టలతో భయంకరంగా ఉన్నట. వారికి చక్కగా అక్షర కర్మాదులు చేయించి కొత్త బట్టలు కట్టించి అప్పుడు మహారాజు అంటున్నాడు, అయ్యా స్వాములారా, మీరు ఆ భగవంతుని శాపం వలన ఇలాంటి కష్టాల పాలవుతున్నారు, మీ దగ్గర అసత్యం ఉంది, ఇప్పటికైనా బుద్ధిగా ఉండండి అని చెప్పి తగిన భోజనం పెట్టించి వారు తెచ్చుకునే ధనమే కాకుండా మరికొంత ధనం వాళ్ళిప్పించి వారిద్దరిని కూడా తిరుగు ప్రయాణం చేస్తున్నాడట ఆ యొక్క మహారాజు. ఇది తృతీయోధ్యాయ సంపూర్ణ. జై బోలో సత్యనారాయణ స్వామి. లేకుండా నేను ఎందుకు జీవించి నేను కూడా అందులో దూకి చనిపోతాను అని సిద్ధపడ్డాడట. మనకిప్పుడు సత్యం అనేది రాను రాను తరిగిపోతుంది కాబట్టి, ఒకప్పుడు సత్యకాలం కాబట్టి ఆ భగవంతుడు ఆకాశవాణి రూపం చెప్తున్నాడు, అమ్మా కళావతి, ఈ వ్రతాన్ని నువ్వు ఇంటికి వెళ్ళి పూర్తి చేసి రావమ్మా, ఆ భగవంతుని ప్రసాదాన్ని స్వీకరించి రావమ్మా అని భగవంతుడు చెప్పంగానే మళ్ళీ ఈ యొక్క అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆ భగవంతుని సంపూర్ణంగా పూజ చేసి నీరాజనలిచ్చి మంగళహారం తీసుకొని ప్రసాదాన్ని కళ్ళకద్దును స్వీకరించి మళ్ళీ నదీ తీరం వద్దకు రాగానే తన భర్త మళ్ళీ నవ్వుకుంటూ ధనం నెల నెల కూడా ఆచరిస్తూ భగవంతుని అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సర్వ సంపత్తుడై చివరి వైకుంఠ ప్రాప్తి ముక్తి మోక్షం తెచ్చుకున్నటువంటి ఆహారము అన్న పానీయాలు కూడా అయిపోయాయి. చాలా విసిగి వేసారిపోతూ ఉన్నారు. అలా వెళుతుండగా చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక పెద్ద నేను అన్నీ కూడా చాలా శ్రద్ధగా చేస్తాను, మీకు తెలుసు కదా అన్నాడట. లేదు మహారాజా, మీరు చాలా అపరాధం చేశారు, ఈ మధ్య కాలంలో అలాంటిది ఏదైనా జరిగిందా అని జ్ఞాపకం తెచ్చుకోమన్నాడట. అది విన్నటువంటి చాలాసేపు ఆలోచించాడు మహారాజు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది, అయ్యా మహర్షి, ఒకనాటి రోజున ఒక గొల్ల పల్లెకు వెళ్ళినప్పుడు అక్కడ గొల్లవాళ్ళు వ్రతం చేస్తూ ఉన్నారు. సత్యనారాయణ వ్రత వ్రతాన్ని ప్రసాదాన్ని తీసుకోకుండా వచ్చేను స్వామి స్వామి అన్నాడట. అది విన్నటువంటి మహర్షికి చాలా ఆగ్రహం వచ్చింది. అయ్యా మహారాజా, ఇంత జ్ఞానము, ఇంత పాండిత్యము, ఇంత పరివారము ఉండి ఏమిటి నిష్ప్రయోజనము? భగవంతుని ప్రసాదము అందరికీ సమానమే. భగవంతుని ప్రసాదం అతి పవిత్రమైనది. భగవంతుని ప్రసాదము పేద ధనిక కుల మత భేద తేడాలు భగవంతునికి ఉండవు. అలాంటి అతి పవిత్ర ప్రసాదాన్ని మీరు నేలను విసిరేసి రావడం అనేది చాలా అపచారం మహారాజా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు వ్రతాన్ని సంకల్పం చేయండి, మీకంతా కూడా క్షేమం జరుగుతుంది అనంగానే ఆ మహారాజుకు చాలా సంతోషం కలిగింది. అయ్యా మహర్షులారా, పండితులారా, దయచేసి మీ యొక్క వ్రతాన్ని నాతోని నోమించి మీ ఆశీస్సులు అందివ్వండి అని ఆజ్ఞ అడిగాడు. దానికి ఆజ్ఞ మన్నించినటువంటి మహర్షులు అందరూ కూడా ఉన్నారు. ఆ మరుసటి రోజున ఆ రాజకోట లోపల పెద్ద ఎత్తున పూజా సామాగ్రి అంతా కూడా తెప్పించుకొని తన భార్య బిడ్డలు చక్కగా వైభవంగా వ్రతాన్ని చేశారట. తర్వాత ఏ గొల్లపల్లెలనైతే ఆ యొక్క భగవంతుని నిర్లక్ష్యం జరిగిందో ఆ గొల్లపల్లెకి వెళ్ళి ఆ యొక్క గొల్లవాళ్ళతోని వ్రతమాచరించి ఆ గొల్లవాళ్లకు ధనధాన్యము, అన్నదానం, వస్తుదానం అంతా కూడా చేసి మహాపుణ్యం కట్టుకున్నాడు మహారాజు.
అలాగే కాకుండా తన రాజ్యం లోపల ప్రతి దేవాలయాలు కూడా వ్రతాలన్నీ చేశాడు. ఆ తర్వాత గోదాన, భూదాన, హిరణ్యదాన, అన్నదానాన్ని కూడా చేసి మహాపుణ్యం కట్టుకున్నాడు మహారాజు. ఆ విధంగా మహారాజు ఆచరించి చివరికి ప్రతి నెల కూడా ఆచరిస్తూ చివరి వైకుంఠ ప్రాప్తి, ముక్తి, మోక్షము కలిగిందట మహారాజుకు. కాబట్టి భక్తులారా, మనకు ఈ యొక్క ఐదు కథల ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన సందేశం ఏమిటంటే, సత్యనారాయణ వ్రతములు ఎవరైతే భక్తులు వచ్చి కూర్చుంటారో వ్రతానికి ముందు వస్తే మాత్రము ఆ వ్రతం అయిన తర్వాత వ్రత కథలు విని అప్పటికి ఆ స్వామివారి హారం తీసుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. తర్వాత స్వామివారికి సత్యనారాయణ స్వామి అంటే సత్యదేవుడు. మనం సహజంగా అసత్యం కాకుండా సత్యమే పలకాలి. సత్యం పలకడం వల్ల కష్టాలు ఉంటాయి, అయినా సత్యం పలికితే తర్వాత విజయం లభిస్తుంది. కాబట్టి మనం సత్యమే పలకాలి. తర్వాత స్వామివారికి శక్తిగా పత్రం, పుష్పం, ఫలం తోయమన్నాడు భగవంతుడు. పత్రం అంటే పండు, పత్రం అంటే ఆకు, తర్వాత పండు, పుష్పం. తోయం అంటే ఏంటిదమ్మా? నా దగ్గర ఏదైనా ఇంతే ఉన్నదని పెట్టాలి. భగవంతుడు నా దగ్గర ఇంతకంటే లేదు అనకుండా భగవంతా నా దగ్గర ఇంతే ఉంది అని భగవంతుని సమర్పించాలి. తర్వాత తోయం అంటే నీళ్లు, పండు లేదు, ఆకు లేదు, ఏది లేదు, ఏమి ఉన్నాయి నీ దగ్గర? నీళ్ళే ఉన్నాయి. కాబట్టి నీళ్లు కూడా పెట్టి, అయ్యా భగవంతా నా దగ్గర నీళ్ళే ఉన్నాయి స్వామి అని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకొని చేస్తే ఆమె తప్పకుండా దీవిస్తాడు. తర్వాత ఈ ఐదు కథల ద్వారా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. శ్రద్ధతో చేసేప్పుడే జ్ఞానం వస్తుంది. తర్వాత ఈ ఐదు కథల ద్వారా మనము ఆ భగవంతుని సత్యం ఏంటో తెలుసుకున్నాం. తర్వాత ఈ ఐదు కథలు ఎవరైతే ఈ యొక్క ఉసిరి వనంలో మనం ఈరోజు చేస్తామో అత్యంత పుణ్యఫలము లభిస్తుంది, ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ వ్రతం లోపల మన కథలు జనరల్ సహజంగా చూడండి, బ్రాహ్మణుడైనా, క్షత్రుడైనా, వైశ్యుడైనా, శూద్రుడైనా, కట్టెలమ్ముకునేవాడైనా, ఆ పడవలో రత్నాలు అమ్ముకునేవైనా భగవంతుడు అన్నిటికీ సమానమే అనేటటువంటిదే ఈ యొక్క కథలో ఉన్నటువంటి సందేశం. కాబట్టి ఈ వ్రత కథ లోపల అలాంటి మహా విశేషం ఉన్నది. తర్వాత ఈ వ్రతాన్ని ఎవరైనా బ్రాహ్మణులు చేసుకోవచ్చు, ఆడవారు కూడా చేసుకోవచ్చు, పుణ్యకాలం లభిస్తుంది. మరి ఈరోజు అందరూ కూడా మీరందరూ కూడా ఈ వ్రతానికి రావడము ఎంతో ఆనందంగా ఉంది. బాగా బ్రహ్మ అనుకున్న దానికంటే జయప్రదమైంది. దానికి మన భక్తులందరూ కూడా చాలా సహకారం అందించారు. ఈ వృధ అయిన తర్వాత మేము కొబ్బరికాయలు కొట్టుకొని చేయాలి. తర్వాత ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారిని నమస్కారం చేసుకోండి ఒకసారి.
కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము, vanabhojanalu సామూహికంగా జరిగిన వీడియో మీకు అందరికీ నచ్చుతుందనే భావిస్తున్నాను. నా ఛానల్లో నైంటీ పర్సెంట్ దైవభక్తికి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. అవన్నీ మీరందరూ చూసి సపోర్ట్ చేయండి. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దీవెనలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe to my channel. ఉంటాను మరి.